Hi friends, welcome back to our channel. All good morning friends, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. ఈరోజు వచ్చేసి ఒకటో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. యా కలికిరి టమాటా మార్కెట్ ధరలకు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేజీల బాక్సు, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంకా first quality top and top rate వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ఈరోజు కలికిరి మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు అయితే పోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ.